అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం పులస చేప నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మీరు చూస్తున్నది పులస చేప. మనందరికీ తెలుసు, ఇది ఎంతో ప్రత్యేకత కలిగినది. దీని ధర అన్ని చేపలతో పోల్చుకుంటే ఎంతో ఎక్కువ. ఎందుకు దానికి అంత ప్రత్యేకత వచ్చింది? అసలు ఏంటి ఆ చేపలో ఉన్న ప్రత్యేకతను మనం చూసినట్లయితే, మొదటిగా ఇది అన్ని చేపల్లాగా కాకుండా నీటి ప్రవాహానికి ఎదురుగా వెళ్తుంది. ఎక్కడో ఇండోనేషియాలో పుట్టిన ఈ చేప మంచినీటి గోదావరి నదిలో కలవడానికి ఎంతో దూరం పయనించి ఎన్నో సమస్యల్ని ఎదుర్కొని గోదావరి దాకా వస్తుంది. దాంతోపాటు ఉన్న ఎన్నో చేపలు వాటి ప్రయాణాన్ని అక్కడే ఆపేస్తాయి. కానీ ఇది కష్టపడి ఎదుర్కొని గోదావరి వరకు వస్తుంది. మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నష్టాలు వస్తాయి. కానీ వాటిని చూసి భయపడి మన ఆత్మీయ జీవితాన్ని అక్కడే ఆపేయకూడదు. వాటిని ఎదుర్కొని వారికి ఎదురుగా మనము ప్రయాణం చేయాలి. పులస చేప అలా ప్రయాణించింది కాబట్టే అన్ని చేపల్లాగా అది మిగిలిపోలేదు. ఎంతో ప్రత్యేకతను అది కలిగి ఉంది. కాబట్టి మనకొచ్చిన ప్రతి సమస్యను ఎదిరిద్దాం, వాటికి ఎదురుగా మనం ప్రయాణం చేద్దాం. అప్పుడు ప్రతి సమస్య పైన దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. రెండో ప్రత్యేకత మనం చూసుకున్నట్లయితే, ఇది సముద్రం నుంచి నదిలోనికి రావడానికి ఎంతో కష్టపడింది. దాని ప్రయాణము ప్రయాస అంతా ఎందుకు? ఉప్పు నీటి నుంచి మంచినీటిలోకి రావటానికి. అయితే ఈరోజు మనం పడుతున్న ప్రయాస అంతా దేనికోసం? ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ పరిశుద్ధమైన పరలోక రాజ్యం చేరటానికే కదా. కాబట్టి మొదట సముద్రంలో ఉన్నప్పుడు ఆ పులస చేప విలసగా పిలువబడింది. ఎప్పుడైతే అది మంచినీటిలోకి వచ్చిందో విలస పులసగా మారింది. పులసగా మారినప్పుడు అదెంతో ప్రత్యేకతగా మార్చబడింది. మనం కూడా ప్రత్యేకత కలిగి జీవిద్దాం. దేవుని నామానికి మహిమ కలిగే వారిగా జీవిద్దాం. ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు ప్రభా. గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా, పులస చేప గురించి మీరు మాతో మాట్లాడారు. అది ఎలా అయితే నాయన నీటి ప్రవాహానికి ఎదురుగా వెళ్ళిందో ప్రభా, మా జీవితంలో వస్తున్న ప్రతి కష్టాన్ని నాయన ఎదుర్కొనే శక్తిని మీరు మాకు దయచేయండి. అయా, ఉప్పు నీటి నుంచి మంచినీటిలోనికి రావడానికి అది ఎంత ప్రయాసపడిందో నాయన, అయా ఈ లోకంలో నుంచి మేము కూడా బయటికి రావటానికి ప్రభా, అయా నీ సహాయంని మీరు మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ దీవెనలు ఆశీర్వాదములు ప్రభా మెండుగా దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున మిక్కిలి వినయముగా అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్.